మహాచండీ యాగం ఈరోజైతే చాలా బాగా జరిగింది. లాస్ట్ చివరి రోజు హోమం చూడండి, చాలా బాగా డెకరేట్ చేశారు. మనం చేస్తేనే కాదు, చూస్తే కూడా పుణ్యం దక్కుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి.
మహారాజ్ఞి జగదంబ విశ్వపాలిని మాతా కీ. భైరవ కన్యా పూజ ఉంటుంది. వెంటనే పూర్ణాహుతి ఇంకొక అరగంట మించకుండా చక్కగా పూర్ణాహుతి జరుపుకోబోతున్నాం. ఇప్పుడు ఎలా అయితే శ్రద్ధగా కూర్చున్నారో అలాగే పూర్ణాహుతి వరకు ఉండి శ్రద్ధగా అమ్మవారిని నమస్కారం చేసుకొని అమ్మవారి కటాక్షాన్ని పొందవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. ఫలాలు, విశేషమైన మూలికలు అన్ని కూడా ఇప్పుడు అమ్మవారికి సమర్పణం చేయబోతున్నాం. ఇది చాలా మహత్తరమైన హవనం. నమస్కారం చేసుకోండి, నమస్కారం చేసుకోండి. ఓం యో దీక్షామతి రేచయతి
సప్తాహం ప్రచరంతి
సప్తవైషీ
పూర్ణాహుతిః ప్రతిష్టతి.
దేవదేవోత్తమాయై దేవతా సార్వభౌమాయై
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాయై
మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిగుణాత్మికాయై చండీ పరదేవతాయై నమః. ఆవాహితాభ్య
సర్వాభ్యో దేవతాభ్యో నమః.
గంధ పుష్పాక్షత కుంకుమ ఫలతాంబూల సహిత
మహాపూర్ణాహుతిం సమర్పయామి నమః స్వాహా.
ఓం షణో తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు నిష్ఠా
దేవీం శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః.
త్వం పారయామ్యో అస్మాన్ స్వస్తి విరత దుర్గాణి విశ్వా.
పృథ్వీ బహుళా ఉర్వీ భవా లోకాయతనయా విషయో.
దుర్గః జాతవేదస్సింధుర్నామామిరితాతి పరిషి.
అగ్నే అగ్నివన్మనసా గృణానోऽస్మాకం బోధమితా తనోనా.
ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు.
నమః.
నమః. పంచకృ
ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि।